నమస్తే, నేను ప్రియా, కేఆర్ ఫైవ్ న్యూస్ ఛానల్కు స్వాగతం. తామంతా పేద రైతులమని, చిన్న సన్నకారు రైతులమంటూ తమపై వివక్షత చూపుతున్నారు అని కోటగిరి మండల కేంద్రంలో చిన్న రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పదిహేను రోజులు అవుతున్నా తమ ధాన్యం కొనుగోలు చేయడం లేదని, ధాన్యం బాగా ఎండపెట్టామని, తేమ కూడా వస్తుంది అని, ఆయన తమపై కనికరం చూపడం లేదని అన్నారు. పులి రోడ్ పాలిటెక్నిక్ పాఠశాల పక్కనే ఏడు వందల మెట్రిక్ టన్నుల గోడౌన్ ఉన్నప్పటికీ అది సరిగ్గా లేకపోవడంతో రైతులకు అందుబాటులో లేదని, గోడౌన్ ఉన్న రైతులకు ఉపయోగకరంగా లేదన్నారు. ధాన్యానికి మొలకలు వస్తున్నాయని ఆయన తమపై కనికరం లేకపోవడం దారుణమని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలి అని వారు కోరారు. తేమ ధాన్యం కొనుగోలు చేయడంలో తమ ఐకేపీ వారు ఇదే విధంగా సొసైటీ వారు కనికరం చూపడం లేదని, ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలి అని, ధాన్యం తీసుకోవాలి అని, వర్షం బాగా పడుతుంది అని, ఇప్పటికే దిగుబడి చాలా తగ్గిపోయి లాస్లో ఉన్నామని అన్నారు.
చెప్పన్నా, ఏంది?
ఏంది అడ్డు?
ఏమైంది?
ఏమైంది? ఎండ పెడుతున్నాం నానుతున్నాయి, ఇంకేంది?
ఎన్ని రోజులా?
కారమా ఇప్పుడు ఇవి?
తేమ వచ్చిందా? తేమ వచ్చిందా?
సెమ్మ వచ్చి వచ్చింది, మ్యాచర్ వచ్చింది, మ్యాచర్ వచ్చింది, కప్పుతున్నాం ఇంకో డబల్ డబల్.
నీళ్ళు నీళ్ళు మీదకి నీళ్ళు, కిందికి ఈ రోడ్డు నీళ్ళు, డబల్ డబల్.
మళ్ళీ ఎందుకు తీసుకుంటలేరే
కిరాయి పట్టల కిరాయి సరిపోకొచ్చినాం సారు.
పట్టా? మీకు ఇయ్యాలి, గవర్నమెంట్ నుంచి ఇస్తారు కదా పట్టాలు.
ఇవాళ ఒక్కొక్కరికి అందినాయి ఒకరు
యాడి ఆడి ఒక్క పట్టి ఇచ్చిన ఇచ్చిన లేవాలంటారు, అడుగుతావి నీ నాన్న పడితేవి అడుగుతావి లేవాలంటారు.
ఒక్క ఒకటే పట్టి ఆటిలో
పట్టాలు లేవు.
లేవు.
లేవు మా దగ్గర లేవు అంటారు.
ఏకచ్చిళ్ళు ఒక్కొక్కరికి రెండు రెండు ఆటలు సారు,
ఉన్నాయి, ఉన్నోళ్ళకు
ఒక్కొక్కలకు
రెండు రెండు ఆటలు.
ఉన్నోళ్ళకు
మీకు పట్టాలు బారదాన్ని ఏమి ఇస్తలే.
ఉన్నోళ్ళకి ఇయ్యాటిల్లు, లేనోళ్ళకు గరీబ్ వాళ్ళకు లేవు.
ఈ గరీబ చిన్న రైతులకి ఏకచ్చిళ్ళు.
బతిమిలాడే నిన్న సాయంత్రం పోయి నేనైతే
ఎవరికి బతిమలాడినావు?
చూసేట్లా
ఆయనకు సుషట్లు ఉండేది పిల్లగాడికి, లేనే లేవు, అయ్యే పైన పట్టలు లేవు అన్నట్టు.
ఏమంటున్నారు? ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది ధాన్యం ఎండబెట్టి?
ఇవి ఇప్పుడు ఆరంభం అయిపోతుంది దగ్గర దగ్గర.
అవి పని చేస్తారా? ఆ కుప్ప చిన్నది నాది.
పని చేస్తారా కుప్ప?
మొలకెత్తుతున్నాయి, తేమ వచ్చింది, ఎదురు చూస్తున్నారు కానీ పట్టించుకుంటారు చిన్న రైతులకు.
పట్టించుకున్నారు సారు.
పెడుతున్నాం పెడుతున్నాం కదా, వాళ్ళు అయిపోయి మేము పెడుతున్నాం అంటున్నాం, ఇంకేంది?
రోజు ఇదే మాట.
అదే మాట, పోయినప్పుడల్లా అదే మాట.
ఇప్పుడు వాళ్ళ భారత తెస్తే రేపు పెడతాం కదా అంటున్నాం, ఇంకేంది?
దానికోసం ప పడిగాపులు కాస్తారు ఈడనే.
మరి ఇంకేం చేయాలి? ఏ ఆశ.
ఏం చేయాలి సార్?
ఏంది
ఓ గరీబ్ రైతులకు పట్టించుకుంటలేరు, పట్టించుకోలేక వచ్చింది.
గరీబ్ రౌతు మొలకలు వస్తున్నాయి,
ఎంత ఉన్నది భూమి? ఎంత ఉన్నది భూమి?
పది పదిహేను రోజుల పోసి భూమి మంచి రెండు ఎకరాలు
ఎంత ఉన్నది?
మంచి రెండు ఎకరాలు సారు.
ఎకరం
ఎన్ని రోజులు పెట్టి ఇట్లా?
ఈ పదిహేను రోజుల
పదిహేను రోజుల సార్ ఇడ ఆ మేడం బీకి చూపించిన
మేడం ఇచ్చాను
ఏమంటున్నారు? మొలకెత్తినాయా?
వచ్చింది.
నచ్చలేదు సార్. ఇదేంది నచ్చలేదు సార్.
మొలకలు వచ్చినాయా? మరి ఎట్లా మీరు కలుస్తలేరా సొసైటీ వాళ్ళకి కానీ ఐకేపీ వాళ్ళకి కానీ?
అందరు కలుస్తున్నాం, దినం పోతున్నాం.
పోయినాం సారు, భారతం తెచ్చినాం, భారతం తెచ్చిన దానికి.
భారతాలు తెచ్చినాం ఇంకొక మొక్కరం.
మొఖం ఉన్న మనుషులే పెట్టి ఆటిల్లు.
ఆ?
నిన్న మొన్న వచ్చిన పెట్టి ఆటిల్లు.
ఆ. మీరు పదిహేను రోజులు అవుతుంది.
మేడం బి
నీ పేరేందన్నా?
నా పేరు భూమి కూడా.
నీ పేరు?
గోకపోసుకోండా.
అంటే మీరు చిన్న రైతులు ఉందని పట్టించుకుంటలేరా?
ఇదే సార్, ఇగో ఉన్నది హాజరు కరెక్ట్ సారు.
చిన్న రైతులం మేము సార్.
వస్తున్నాం సారు ఇవి.
మొలక.